సార్ మాది అమ్మడుగూరు మండలం సార్ సత్యసాయి జిల్లా అమ్మడుగూరు మండలం మహ్మదాబాద్ గ్రామం సార్ అక్కడ నాకు ఇప్పుడు యాభై ఏళ్ళు సార్ నేను నాకు ఒక స్థలం ఉంటే అది అమ్మి ఒక ట్రస్ట్ పెట్టి సమాజ సేవ చేయాలనే దృక్పథంతో ఒక ట్రస్ట్ పెట్టి రిజిస్ట్రేషన్ చేయించి అక్కడ ట్రస్ట్ కడుతున్నాను సార్ నాకున్న ఇరవై సెంట్ల స్థలంలో ట్రస్ట్ కడుతున్నాను సార్ ఆరు లక్షలకి నేను స్థలం అమ్మి ఆ డబ్బు చాలక పాతరాళ్ళు మా ఇంటివి పాతింటివి రాళ్ళు ఉంటే అవి గునాది కేసి కడుతుంటే కావాలని ఒక వారం రోజులు ఇంకా నా మీద గొడవ పెట్టుకోవాలని ట్రై చేశారు సార్ నేను గొడవకి దూరంగా చాలా దూరంగా ఉన్నాను ఎందుకులే వీళ్ళతో గొడవ అనేసి చాలా దూరంగా ఉన్నాను పాతరాలు ఎందుకు వేసి కట్టాలా అంత యోగ్యత లేనప్పుడు నువ్వు ట్రస్ట్ ఎందుకు పెట్టాలా అది ఇది అని చాలా నన్ను వారం రోజుల నుంచి చిత్రహింసలకు గురి చేశారు సూటిపోటి మాట్లాడూ చాలా చిత్రహింసలకు గురి చేశారు సార్ నిన్న సాయంత్రము మేము వాళ్ళు వస్తారని కూడా ఊహించలేదు అనుకోకుండా మా ఇంటి మీదకి అందరూ ఒక ఆరు మంది దాడికి వచ్చారు వాళ్ళలో వెంకటేష్ అనే అబ్బాయి నన్ను చెప్పుతో కొట్టి ఇంతలా కట్టి తీసుకునేసి కొట్టి నీకెవరు నీకు ఎవరు నిన్నెవరు పెట్టమన్నాడు ట్రస్టు నీకెవరు అడ్డొస్తారో చూస్తాను రామగిరి లింగమైన ఎలా చంపారో నిన్ను కూడా అలాగే చంపుతాము అది ఇది అని ఏదేదో వాగుతున్నారు సార్ నేనేమి ఏ రాజకీయ నాయకురాలు కాదు నాకు ఏ రాజకీయంతోనూ సంబంధం లేదు సార్ నేను సాదా సీదా మనిషిని ఈ చాలా విషయాల్లో నన్ను ఇలా చా చిత్రహింసలకు గురి చేస్తున్నారు సార్ బూతులన్నీ మాట్లాడేసి గలీజ్ గలీజ్ మాటలన్నీ మాట్లాడేసి నా కోడల్ని కొట్టి నన్ను కొట్టి నేను ఇంకా నా కోడలు వయసు వచ్చిన పిల్ల అమ్మాయికి ఎందుకు ఇది పడాలనేసి అమ్మాయిని పక్కకు దొబ్బి నేను వెళ్తే నన్ను చెప్తూ చెప్తూనే కొట్టినారు సార్ వేళ్ళన్నీ కించేసి చూడండి సార్ ఇక్కడ కొరికినాడు వెనకలు కించేసి చాలా గొడవ చేసి వెళ్ళిపోయినారు పొద్దునంగా పోతి పోకొని లే ఎందుకు వీళ్ళతో గొడవ జరిగింది జరిగిపోయిందని పొద్దున ఊరుకుంటే మేము బయటకు వస్తే ఒక మాట పాలకెళ్తే ఒక మాట నీళ్ళకెళ్తే ఒక మాట బజార్ లేకపోతే మాట నీతో తేల్చుకుంటాం నీతో ఏమైతుందో చూస్తాం మాకు ఎమ్మెల్యే మేడం సింధూరారెడ్డి అండ ఉంది పల్లె మాజీ మంత్రి మంత్రివర్యులు రఘునాథ్ రెడ్డి అండ ఉంది నువ్వేం చేయగలవు నీతో ఏమైతుందో చూస్తాను పచ్చి బూతులు సార్ లంజ అది ఇది అని గలీజ్ గలీజ్ మాటలు నీ అమ్మని దెంగ అంటారు లంజ అంటారు జుట్టు పట్టుకుని కొట్టిండే వీడియో కూడా నా దగ్గర సాక్ష్యం ఉంది సార్ ఇలా చేస్తున్నారు సార్ ఇదే కాదు నాది పొలం కూడా ఇరవై తొమ్మిది సెంట్లు నలభై ఐదు ఏండ్ల క్రిందట మా అత్త పేరు మీద పట్టాయంటే దాన్ని కూడా సార్ రఘునాథ్ రెడ్డి సార్ పేరు చెప్పి ఈ మేడం ఎమ్మెల్యే మేడం గారి పేరు చెప్పి అది కూడా కబ్జా చేస్తున్నారు సార్ ఎం నాగేందర్ రెడ్డి అనే అతను ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే అప్పుడే ఒకసారి నేను వీడియో పెట్టాను సార్ పల్లెరఘునాథ్ రెడ్డి సార్ స్పందించి ఎమ్ఆర్ ఎంఆర్ఓని పంపించారు నేను ఒక నెల నుంచి ఎంఆర్ఓ సార్ చుట్టూ తిరుగుతున్నాను అతను మొన్న వెళ్తే ఏమంటాడు అన్నాడు నిన్ను బయటకు వెళ్ళు ఫస్ట్ నిన్ను ఎవడరమ్మన్నాడే ఎందుకు సార్ మా సమస్య మీకు చెప్పడానికి వచ్చాము ఎందుకు బయటకు వెళ్ళమంటారు అంటే పోలీసులను పిలిపియాలా నేను పోలీసులతో కొట్టించాలా అని మాట్లాడారు సార్ ఎంఆర్ఓ కూడా ఎక్కడ ఇంకా సమాజంలో ఇంకా మేము మంచి పనులు చేయాలంటే ప్రతి దానికి ఇలా అడ్డుపడుతుంటే మేము ఏం చేయాలి సార్ చావల్ల బతకల్లా ఇప్పుడు మాకు ఈ వెంకటేషు రాము సురేషు ఇంకా ముగ్గురు సార్ వాళ్ళు నాకు చీకట్లో కనపడలేదు దాదాపు ఆరు ముక్కలు ఏడు గంటలైంది వాళ్ళు గొడవకు వచ్చినప్పుడు వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు సార్ వాళ్ళ వల్ల మాకు ప్రాణహాని ఉంది బయటకు వచ్చినా ఇంట్లోకి వెళ్ళినా ఏదో ఒకటి సూటిపోటి మాట్లాడడము గలీజ్గా తిట్టడము ఇవన్నీ చేస్తున్నారు సార్ మాకు వాళ్ళ వల్ల ప్రాణహాని ఉంది నా నేను ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఆపేయాలంట నేను కట్టకూడదంట ఎందుకు నువ్వు నువ్వు ఆడదానివి ఆడదానిలాగా ఇంట్లో ఉండు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు ఎక్కడ అక్కడ ఉండాల నువ్వు నిన్ను తొక్కేస్తాము అది ఇది అని ఏదేదో మాట్లాడి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ నేను ఇక్కడికి కలెక్టర్ ఆఫీస్లో అర్జీ ఇవ్వాలని వచ్చినాను సార్ అక్కడే అక్కడికి వెళ్ళి కేసు పెడితే అమడగూరు ఎస్ఐ దగ్గర పోయి కేసు పెడితే నిన్ను చంపేస్తాము నువ్వు ఎలా వెళ్తామో నేను చూస్తాను అక్కడికే వచ్చి చంపేస్తాము రామగిరి లింగమయ్యకి ఎట్లా ఎలాంటి చావు వస్తుందో అలాంటి చావే నీకు వచ్చేది పోలేదు సార్ పో అక్కడికి అక్కడ పోయినా మాకు అసలు అక్కడ ఎస్ఐ సార్ కూడా లేరు న్యాయం జరగదు అనే ఉద్దేశంతో ఇక్కడికే డైరెక్ట్గా వచ్చినాం సార్ సార్ లేదు సార్ లేదు ఇంతకుముందు వీడియో పెట్టింటే నేను గ్రూప్లో ఎమ్మెల్యే గారు కొంచెం స్పందించి ఎంఆర్ఓ చెప్పారు కానీ అతని మాట కూడా తీసుకోలేదు ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యే సార్ అండ చూసుకునే సార్ వాళ్ళు ఇంత విర్రవీగుతాండేది ఎమ్మెల్యే సార్ అండ మేడం సింధురారెడ్డి మేడం అండ చూసుకునే సార్ వీళ్ళు ఇంత విర్రవీగుతాండే ప్రతి ఒక్కరూ ఎందుకు ఇలాగే గొడవ అందరూ మమ్మల్ని కొడుతుంటే చుట్టూ నిలబడి సినిమా చూసినట్టు చూస్తున్నారు కానీ ఏ ఒక్కరు కూడా మాకు అడ్డు రాలేదు సార్ ఏం సార్ నేను ఏమైనా చేయరాని పని చేస్తున్నానా సమాజసేవ సార్ నేను చేస్తున్నాను ఎందుకు సార్ మాకు ఇంత టార్చర్ ఇద్దో సార్ నేను అన్ని ప్రూఫ్స్తోనే సార్ కుళాయి దగ్గర నుంచి డబ్బు కట్టి ప్రూఫ్స్తోనే తీసుకున్నాను సార్ ఏ ఒక్కటి నేను పద్ధతి లేకుండా ఏది చేయలేదు సార్ ప్రతిదీ కుళాయి కనెక్షన్ కూడా డబ్బు కట్టే తీసుకున్నాను ఇలా చిత్రహింసలకు బూతులు సార్ పచ్చి బూతులు మాట్లాడుతున్నారు భరించలేకపోతున్నాం సార్ వాస్తవంగా రాత్రే సూసైడ్ చేసుకున్నాం అనుకున్నాం సార్ నేను హ్యూమన్ రైట్స్లో కూడా ప్యాటర్న్ సార్ మాకు మేమే ఒకరికి చెప్పాల్సిన వాళ్ళము మేమే ఒకరి దగ్గరికి న్యాయం కోసం వస్తే మేమేం కావాలో చెప్పండి సార్ అందరూ కొట్టేకి ఫస్ట్ ఏ మళ్ళీ మాట సార్ వాళ్ళు మాట్లాడేది ఫస్ట్ ఎప్పుడైతే మేము కొన్ని వీడియోలు తీసినాం సార్ ఐదారు వీడియోలు దెబ్బ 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 చెప్పులు తీసుకొని కొట్టేస్తారు తర్వాత ఏమన్నాం మిమ్మల్ని వీడియో ఎప్పుడు తీస్తామో అప్పుడు సరిగా మేము ఏమన్నాం ఎక్కడన్నామని న్యాయంగా మాట్లాడతారు తెలివిగా బిహేవ్ చేస్తున్నారు సార్ అయినా నా దగ్గర ఒకటి కొట్టిండేది వీడియో ఉంది వెంకటేష్ అనే అబ్బాయి నన్ను జుట్టు పట్టుకొని చెప్పుతో చెప్పుతోనే కొట్టినాడు సార్ మాకు న్యాయం జరగాలి లేదంటే మమ్మల్ని చచ్చిపోమంటే కూడా మేము చచ్చిపోతాం సార్ మేము భరించలేము మా డబ్బు మేము పెట్టుకొని మేము సమాజ సేవ చేయాలని చూస్తుంటే మాకు ఎందుకు సార్ ఇంత చిత్రహింసలు ఇన్ని బాధలు ఎందుకు సార్ ఎన్ని రోజులని అనుక్షణం చస్తూ బతికే అవసరం మాకేముంది సార్ ఈ తెలుగుదేశం నాయకులే ఇంత సార్ ప్రతి దానికి మాకు అడ్డుపడుతున్నారు ఇప్పటికీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మేము ఏ దే మాది ఇదే మేము తెలుగుదేశము మాకు వైఎస్ఆర్ ఇదేం లేదు సార్ ఎవరు మంచోళ్ళు వాళ్ళకే ఓటేస్తాం మేము వ్యక్తిగతంగా ఎవరు మంచో వాళ్ళకే ఓటేస్తాం సార్ మాకు ఏ నాయకుడు మేము పలానా వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం అని బోర్డు వేసుకుని మేము ఎప్పుడు తిరగలేదు సార్ ఎందుకు మాకు ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట నిరుద్యోగ భృతికి అప్లై చేస్తే అది కూడా అంతే సార్ ఆన్లైన్కి ఎక్కను మా అబ్బాయి బీటెక్ చేసినాడు మా అమ్మాయి డిగ్రీ కోడలు డిగ్రీ చేసింది సార్ ఆన్లైన్ చేయడము వెళ్ళి నాయకులు వెళ్ళి పీకేయడము మేము కష్టపడి మా మేము కష్టపడి సంపాదించుకున్నాం తప్పితే మాకు ఈ ప్రభుత్వ పరంగా కూడా ఏ పథకాలు మాకు ఎవ్వరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయలేదు అలానే తెలుగుదేశం వాళ్ళు చేయలేదు మాకు ఎవరు రాజకీయాలతో మాకు పని లేదు సార్ మాకు న్యాయం కావాలి అంతే